Hi friends, welcome back to our channel Anand M M G vlogs. మరి చాలా రోజుల తర్వాత అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాం. ఈరోజు షాపింగ్కి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. ప్రతి యూట్యూబర్కి అవసరమయ్యే మరి ఒక వస్తువుని, ఒక రెండు వస్తువులు అయితే తీసుకురావడానికి వెళ్తున్నాము. అవి ఏమి, ఎక్కడికి వెళ్తున్నాము, ఎక్కడ కొంటున్నాము అనేది ఈ వీడియోలో చూద్దాం. సాధ్యమైనంత వరకు ప్రతి యూట్యూబర్కి అవసరము అనుకుంటున్నాను. మరి షాపింగ్కి అయితే వెళ్దాం.
ఇది మన కర్నూలులోని యూకాన్ ప్లాజా, పాత బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్లో లెఫ్ట్ సైడ్ ఉంది, పెద్ద పార్కు దగ్గరలో. మనం ఎక్కడికి వచ్చామంటే Shri Mateshwari mobiles accessories shop number ఇరవై ఐదు. ఈ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. ఒకవేళ మీరు టౌన్కు సంబంధించిన వారు కానీ చుట్టుపక్కల వారు కానీ వచ్చినప్పుడు ఒకసారి ఈ షాప్ని అయితే మీకు వీలైతే విజిట్ చేయండి. సేటు కస్టమర్లతో మాట్లాడుతున్నాడు. మమ్మల్ని అయితే చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నాడు. ఇక్కడ షాప్లో మనకు massage gun, selfie sticks, dry hair మిషన్లు ఇలా చాలా రకాలుగా దొరుకుతాయి. మొబైల్ స్టాండ్స్, బ్లూటూత్స్, అలాగే సీసీ కెమెరాలు, మౌస్లు, కీప్యాడ్స్, ఇలా చాలా రకాలైతే సేటు దగ్గర ఉన్నాయి. మనకు మన ఇంటికి చాలా అవసరమైనటివి, మన మొబైల్స్కి అవసరమైనటివి, ఇక్కడ మొబైల్కి సంబంధించినవి స్క్రీన్ గార్డులు, పౌచులు, ప్రతి మొబైల్కి సంబంధించిన పౌచులు, అదేవిధంగా స్టాండ్లు, మనం వీడియోస్ తీసుకునే వాళ్ళు, బ్లాగ్స్ తీసుకునే వాళ్ళకి కానీ స్టాండ్స్ ఉన్నాయి, మొబైల్స్ ఉన్నాయి. ఇక్కడ మొబైల్ కూడా రిపేర్ చేస్తారు. అదేవిధంగా మనకు ఈరోజు అవసరమైన రెండు వస్తువులను అయితే మేము తీసుకున్నాము. అది వచ్చేసి ఇది సేటు చూపిస్తున్నాడు కదా, గింబల్. ఇది గింబల్ అంటే మామూలుగా మనకి సినిమాల్లో వాడతారు పెద్ద పెద్ద గింబల్స్. మనకి సింపుల్గా వ్లాగ్ తీసుకోవడానికి, షార్ట్ వీడియో తీసుకోవడానికి ఈ గింబలు తీసుకుంటున్నాము. సేటు బిగించి మాకు చూపిస్తున్నాడు, ఇలా చేసుకోండి అని. ఇది వచ్చేసి గింబల్. నెక్స్ట్ వచ్చేసి ఎఫ్ ఫిఫ్టీన్ టూ, ఇదొక మైక్ తీసుకున్నాం మేము, వైర్లెస్ మైక్. వ్లాగ్ చేసుకునేటప్పుడు మాటలు వినపడవని, మొబైల్తో తీసుకోవడం కష్టంగా ఉంది అని ఇవైతే తీసుకున్నాము. మనకు మొబైల్తో తీసుకునేటప్పుడు వాయిస్ కట్ అయిపోతుంది, వినపడదు, అందుకోసం ఇది తీసుకున్నాము. నెక్స్ట్ ఎఫ్ ఫిఫ్టీన్, ఇది సింగిల్ మైక్ది.
అదే విధంగా ఉన్నాయి. మైకు, ఇది రిసీవర్, రెండు చాలా బాగున్నాయి. మాకు చాలా వర్కౌట్ అవుతున్నాయి. Thank you set.